Hi guys, today topic వచ్చేసి కన్నప్ప ట్రైలర్ రియాక్షన్. ట్రైలర్ అయితే ఇప్పుడే చూశాను, సో ఇప్పుడే రియాక్ట్ అవుతున్నాను. ముఖ్యంగా ఈ ట్రైలర్ గురించి చెప్పాలంటే పూర్ విఎఫ్ఎక్స్ కైన్ మాస్టర్లో ఎడిట్ చేసినట్లు ఉంది. సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మోహన్ బాబు గారు
ఫుల్ ఫుల్ సాంగ్ దాదాపు ఎయిట్ ల్యాక్స్ ఆ ఒక్క సాంగ్ ఖర్చు పెట్టాం. One crore eighty lakhs.
Son of India సినిమాలో ఒక సాంగ్కి ఎనభై లక్షలు అంటాడు, మళ్ళీ వెంటనే కోటి ఎనభై లక్షలు అంటాడు. సో ఆ విధంగా డబ్బా కొట్టకుండా ఈ సినిమానన్నా విఎఫ్ఎక్స్ బాగా తీయాలని నేను కోరుకుంటున్నాను. ఈ సినిమా విషయానికి వస్తే పూర్ విఎఫ్ఎక్స్ అని ఎందుకన్నానంటే, ఈ ఒక షాట్లో ఒక పర్సన్ని నరికేస్తాడు, కానీ కైన్ ఆ బ్లడ్ అనేది క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయండి, మీకు ఫోటో పెడతాను. ఓన్లీ స్క్రీన్ పైన మాత్రమే కనిపిస్తుంది, అతని బాడీకి సంబంధం లేకుండా కనిపిస్తుంది. అంత పూర్ విఎఫ్ఎక్స్ ఉన్నాయన్నమాట ఈ సినిమా గురించి చెప్పాలంటే. ఇంకొక షాట్లో ప్రభాస్ గారు కనిపిస్తారు. ఇంకొక షాట్లో అయితే దీని గురించి పర్టికులర్గా చెప్పాలా, మో మంచు విష్ణు బాణం వదిలేటప్పుడు కెమెరాకెళ్ళి చూస్తాడు, ఇంకో ఇంకా వెనకలో ఉన్న బాణాలు అయితే పడిపోతాయి. అసలు విల్ విలన్ని చూసి విలన్ కళ్ళి ఫోకస్ చేసి బాణం వదులుతారా, లేదంటే కెమెరా కళ్ళి చూసి ఫోకస్ చేసి బాణం వదులుతారా, నాకైతే అర్థం కాలేదు. ఇంకో షాట్లో అయితే అక్షయ్ కుమార్ గారు ఉన్న ఉన్నారు. ఈ సినిమాలో మోహన్ లాల్ ఉన్నారు. ఇంత పెద్ద పెద్ద కాస్ట్ అండ్ క్రూ పెట్టుకొని అసలు ఈ సినిమా ఈ రేంజ్లో తీయాలనుకుంటున్నాను, నాకైతే అర్థం కావడం లేదు. ఇంకో షాట్లో కాజల్ ఉంది. ఇంకో షాట్లో అయితే బాణం పైకి పెట్టినప్పుడు ఆకాశంలో మెరుపులు వస్తాయి, అదైతే రియల్ కైన్ మాస్టర్. కనీసం కైన్ మాస్టర్లో ప్రీమియం తీసుకున్నా కూడా ఇంతకంటే క్వాలిటీ వచ్చేదేమో అని నా ఫీలింగ్. ఇంకా విలన్లను అయితే ఇక తాండాలలో ఉండే అడవి జాతి మనుషుల మాదిరి చేసినారు. కన్నప్ప అనే టైటిల్ ప్యూర్ మన ఇండియన్ కల్చర్కి సంబంధించిన టైటిల్. ఈయనేమో మొత్తం ఫారెన్ షూటింగే, ఆ లొకేషన్లు ఏందో నాకైతే అర్థమే కాలేదు. శరత్ కుమార్ కూడా ఈ సినిమాలో ఉన్నారు. సో దయచేసి విఎఫ్ఎక్స్ మీద దృష్టి పెట్టి తీసింటే ఇంకా బాగుండనేది నా ఫీలింగ్. అన్నట్టు ఈ సినిమా వెయ్యి కోట్లు కొడుతుందో లేదో కింద కామెంట్ చేయండి. Thanks for watching.